Hi, మేమైతే చాలా రోజుల తర్వాత ఇలా ముగ్గురం కలిసి సో పిల్లలతో కూడా రెస్టారెంట్కి వచ్చేసాము. పదండి వెళ్దాం లోపలికి. సో ఇదైతే మన తిరుపతిలో లక్ష్మీపురం సర్కిల్ ఉంది కదా, దానికి I mean petrol bunk straight ఆపోజిట్గా ఉంది. అంగేరిస్ కిచెన్ దగ్గరికి వెళ్ళాము, ఎలా ఉంటుంది టేస్ట్ చూద్దామనేసి. సో లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనకి ఇక్కడ సీటింగ్ అనేది ఉంటుంది స్టార్టింగ్లో. అండ్ ఇదే అనుకొని మేము కామ్గా ఇక్కడే కూర్చుండిపోయాము. బట్ ఇది కాకుండా పైన కూడా ఉంది. అంబియన్స్ అంతా చాలా బాగుంది, పైన అయితే ఇంకా బాగుంది. సో పిల్లలైతే ఒకసారి చూసుకొద్దామని వెళ్ళారనమాట. వెళ్ళేసి వచ్చిన తర్వాత పైన ఇంకా చాలా బాగుందంటే సరే మేము కూడా ఇంకా ఇక్కడ కూర్చోకుండా పైకి వెళ్ళిపోయాము.
తీస్తుంది చేరిమా. ఈ చేతి మమ్మల్ని పట్టుకోకుండా ఈ పిల్లని పట్టుకోవాలి మనం. అదే
లైటింగ్ బాగా వస్తుంది. ఇక్కడ పాప.
చీకటిగా వస్తుంది.
లైటింగ్ ఎక్కడ వస్తుందో చూడు.
అక్కడికి వెళ్దాం.
అక్కడే బెటర్, అక్కడ పెట్టుకునేదానికి వాళ్ళు. కానీ ఆమె మిడిల్లో కూర్చుంది.
నాకు పరోటా కావాలి.
పరోటా, ఇంకా?
చికెన్.
చికెన్, మళ్ళీ?
లాల్.
లాలీపాప్. ఓకే, మళ్ళీ ఇంకా బిర్యానీ వద్దా?
బిర్యానీ.
ఆ?
బిర్యానీ కావాలి.
ఇంకా?
Hi, hello, welcome back to our channel. ఈరోజు మేము అంగేరీస్ కిచెన్కి వచ్చేసాం.
ఇక్కడ మేము చికెన్ బిర్యానీ అంటే చికెన్ ఫుల్ పీస్ బిర్యానీ అంట. సో అది ఆర్డర్ చేసాము. And soup, sweet corn soup, chicken manchow soup and starters
Lemon chicken and butter malai chicken.
So ఇక్కడ ఎలా టేస్ట్ ఉందో చూద్దాం మన అంగేరీస్ కిచెన్లో.
మేము ఫస్ట్ చెప్పాను కదా సూప్ ఆర్డర్ చేసామని. సో ఇది వచ్చి corn soup and chicken mancho అంట. కార్న్ సూప్ టేస్ట్ చేద్దాం ఇప్పుడు.
నేను చికెన్ మ్యాంచో సూప్ తాగుతున్నాను. ఇది చాలా బాగుందన్నమాట సూప్. అక్కడక్కడ చికెన్ పీసెస్ కూడా ఉన్నాయి. నాకైతే బాగా నచ్చింది.
నేను కూడా అది. నేను కార్న్ సూప్.
నాకు ఒక స్పూన్.
ఇది లెమన్ చికెన్, చూడ్డానికి చాలా బాగుంది కదా. సో ఇంకా తిందామా?
సో చూడడానికైతే చాలా బాగా అనిపించింది కదా, మీరు కూడా చూసారు, నేను కూడా అలానే అనుకున్నాను. బట్ అయితే అంత టేస్ట్ అయితే నాకేం అనిపించలేదు, ఓకే అన్నట్టుగా ఉంది. సో అంటే చికెన్ కొంచెం బాయిల్ అయింటే బాగుండేది అనుకుంటా. సో చికెన్ కొంచెం బాయిల్ అయితేనే ఏదైనా మనకి ఐటమ్స్ అనేది చాలా చక్కగా టేస్టీగా ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇది బటర్ మలై చికెన్. సో దీన్ని టేస్ట్ చేద్దాం ఇప్పుడు.
ఇందులో అయితే చీజ్ చాలా ఎక్కువ వేశారు. చీజ్ తినే వాళ్ళకైతే ఇది సూపర్గా ఉంటుంది. బట్ అయితే చీజ్ తిన్న వాళ్ళకి మాత్రం అస్సలు బాగుండదు. సేమ్ చికెన్ కాబట్టి అది కూడా కొంచెం బాయిల్ అవ్వలేదన్నమాట. మొత్తానికి మేము అదే డిస్కస్ చేస్తూ ఉన్నాము, ఇదేంటి మనకి ఈ రెండు స్టార్టర్స్ అనేది కొంచెం డల్గా వచ్చింది. బట్ అయితే
ఇదిగో మా బిర్యానీ వచ్చింది, ఫుల్ జాయింట్ బిర్యానీ అంట. సో టేస్ట్ చూద్దాం.
సో లాస్ట్ అండ్ ఫైనల్ అయితే మాకు బిర్యానీ వచ్చింది. సో బిర్యానీతో ఫుల్ సాటిస్ఫై అయినాము, చాలా బాగా అనిపించింది బిర్యానీ. అండ్ ఏంటంటే మనకి పీస్ అనేది బాయిల్ అయింది ఇందులో, అండ్ రైస్ కూడా చాలా బాగుంది, టేస్టీగా ఉంది. సో టేస్టీగా ఉండేది టేస్టీ ఉండదు అనేది చెప్పాలి కదా. సో ఇదైతే చాలా బాగుంది.
సో అంతే అండి, ఫైనల్గా అయితే మాకు మొత్తం ఐటమ్స్ అంతా కలిసి మాకు బిల్ అయితే 1200 అయింది. మీరు కూడా చూసారు మేమేం ఐటమ్స్ తెచ్చుకున్నాము అనేసి. అండ్ స్టార్టర్స్ ఇంకా బాగుంటే బాగుంది అనిపించింది, బట్ బిర్యానీతో సాటిస్ఫాక్షన్ అయ్యాము అనమాట. టేస్టీగా ఉంది, మా వదిన చాలా బాగుందని చెప్తున్నారు. అండ్ ఇలా మేము ఫైనలీ we are happy అండి, ఎందుకంటే మేము ఎప్పుడప్పుడు ఇలా మా వదిలతో కలిసి అలా స్పెండ్ చేస్తూ ఉంటే మంచిగా అనిపిస్తుంది టైము. సో ఇలా మేము అప్పుడప్పుడు వీడియోస్ చేస్తూ మా మెమొరబుల్స్ని ఇలా షేర్ చేస్తూ ఉంటాము. సో అందరికి చూసిన వాళ్ళంతా ఇప్పుడు ప్రజెంట్ కొత్తగా చూసిన వాళ్ళైతే మీరు లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మాకు ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీ లైక్స్ అండ్ షేర్సే మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఇంకా వీడియోస్ చేయాలి అన్న ఒక థాట్ మాకు కలుగుతుంది. So thank you so much అండి, మా వీడియోని స్కిప్ కానికుండా ఇంత దూరం చూసిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరికి thank you so much. Bye bye.